పేరు కళ్యాణ్ కుమార్, మా అత్త కుసుమకుమారి, ఆడపడుచు రాజ్యలక్ష్మి వరకట్నం కోసం వేధిస్తున్నారు సార్. ఇంతకు ముందు వచ్చేసి డబ్బులు మేము కట్నం ఇచ్చినాము, ఇరవై ఐదు తులాలు బంగారు, లక్షన్నర క్యాష్. మళ్ళా కూడా సారె కిందికి వాషింగ్ మిషన్లని, ఫ్రిడ్జులని, నగలని అన్నీ తెమ్మని టార్చర్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు వచ్చేసి మళ్ళీ కాపురానికి రమ్మని కోర్టులో కేసు వేసినారు సార్. అది కోర్టు కేసు కొట్టేసింది. ఎందుకంటే వాళ్ళు పిలుచుకెళ్ళలేదు చెప్పిన డేట్కి, అందుకని జడ్జి సార్ కొట్టేసినారు. మళ్ళీ వచ్చేసి మేము ఇట్లా వీళ్ళు వచ్చి గొడవ చేస్తున్నారు సార్. ఈయన రోజు తాగొచ్చేది, కొట్టడము పిల్లల్ని, నన్ను. డే అండ్ నైట్ తాగుతాడు సార్, ఫుల్ డ్రింకరు. అది చెప్పుకుంటే మా మావయ్య వాళ్ళకు వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోగా నన్నే తిట్టి నన్నే కొట్టేవాళ్ళు. వాళ్ళు కూడా, వాళ్ళ బంధువులు కూడా రోజు వచ్చి టార్చర్ చేసేవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మేము కేసులు ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టింటే అది కూడా సాక్షులను బెదిరించి భయపడిచ్చి వాళ్ళను కొంతమందిని కొనేసి ఆ కేసు కూడా కొట్టేసేటట్టు చేసినారు సార్. ఈయన వైస్ చైర్మన్ ఇంతకుముందు గురుమోహన్ ఉన్నాడు. నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి అడా చైర్మన్గా ఉన్నారు సార్. మెయిన్ ఆయన సపోర్ట్ వలన నా అత్తమామలు, నా భర్త మమ్మల్ని, నన్ను నన్ను నా పిల్లల్ని, ఇద్దరు ఇద్దరు పిల్లల్ని టార్చర్ చేస్తున్నారు సార్. అండ్ నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి డైవర్స్కి సైన్ చేయమని ఇప్పుడు నాకు ప్రెషర్ చేస్తున్నారు సార్. టెన్ మినిట్స్ టైం ఇచ్చి నన్ను సైన్ చేయకపోతే చంపేస్తాం పిల్లల్ని అని బెదిరిస్తున్నారు సార్. నెక్స్ట్ పిల్లలకి జాబ్స్ రాకుండా, పిల్లల్ని చదువుకోనీయకుండా వాళ్ళని దిక్కులేని వాళ్ళని లాగా చేస్తాము అని బెదిరిస్తున్నారు సార్. పక్కింటి వాళ్ళు మామూలుగా వాళ్ళు ఏదో క్యాజువల్గా కూర్చుంటే కూడా వాళ్ళని కూడా బెదిరించి భయపడించి లోపలికి పంపించేస్తున్నారు సార్. అసలు వాళ్ళు నాతో ఏం మాట్లాడలేదు కూడా.